స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. స్నేహితులు, వీక్షకుల సౌకర్యార్థము కొన్ని తక్కువ ధర గల వ్యవసాయ భూములు మా ఛానల్లో ప్రసారం చేస్తున్నాము. ప్రస్తుతం వ్యవసాయ భూములు కొనేవారు కొంతమంది స్నేహితులు మట్టి మరియు నేల విషయంలో చిన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు. అందరూ కేవలం ఎర్రమట్టి భూములు మాత్రమే వెతుకుతూ ఉన్నారు. కానీ ఇతర మట్టి నేలలు కూడా వాటి సామర్థ్యాలను బట్టి పంటలు పండుతాయి. మనము సాధారణంగా చూసే నాలుగు రకాల భూములు ఇవిగో. 1 ఎర్ర నేల, 2 నల్లరేగడి, 3 ఒండ్రు నేల, 4 ఇసుక నేలలు. అయితే ప్రతి రకమైన నేల వివిధ సామర్థ్యాలు కలిగి ఉంటాయి. అవేంటో టూకీగా తెలుసుకుందాం. తెలంగాణలో ఎర్రమట్టి నేలలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి స్ఫటికాకార శిలల నుండి ఏర్పడతాయి మరియు వాటి ఎరుపు రంగును కలిగి ఉంటాయి. ఎర్ర నేలలు సాధారణంగా ఐరన్ ఆక్సైడ్తో సమృద్ధిగా ఉంటాయి మరియు మంచి పారుదల లక్ష్యాలను కలిగి ఉంటాయి. పత్తి, కంది, వేరుశనగ, చిరుధాన్యాలు, పొద్దుతిరుగుడు, కూరగాయలతో సహా అనేక రకాల పంటలను పండించడానికి ఇవి అనుకూలంగా ఉంటాయి. ఇక నల్ల నేలలు, వాటిని మనము నల్ల రేగడిగా కూడా పిలుస్తూ ఉంటాము. రేగురు నేలలు లేదా నల్ల పత్తి నేలలు అని కూడా పిలువబడే నల్ల నేలలు కొన్ని ప్రాంతాల్లో కనిపించే బంకమట్టి నేలలు. ఇవి అధిక తేమను నిలుపుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి మరియు కాల్షియం, మ్యాగ్నీషియం మరియు ఇనుము వంటి ఖనిజాలతో సమృద్ధిగా ఉంటాయి. పత్తి, జొన్న, మొక్కజొన్న, వేరుశనగ, సోయాబీన్, పప్పు ధాన్యాల వంటి పంటలను పండించడానికి నల్ల నేలలు చాలా సారవంతమైనవి మరియు అనుకూలంగా ఉంటాయి. ఇక ఒండ్రు నేలలు వచ్చేసి తెలంగాణలోని నది, లోయలు, డెల్టా ప్రాంతాల్లో ఒండ్రు మట్టి నేలలు కనిపిస్తాయి. ఇవి నదుల ద్వారా తీసుకువెళ్లే అవక్షేపాల నిక్షేపం ద్వారా ఏర్పడతాయి మరియు సాధారణంగా సారవంతమైనవిగా ఉంటాయి. ఒండ్రు నేలలు మంచి నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి మరియు వరి, చెరకు, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు, కూరగాయలను పండించడానికి అనుకూలంగా ఉంటాయి. ఇక ఇసుక నేలలు తెలంగాణలోని పొడి ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉత్తర ప్రాంతాల్లో ఇసుక నేలలు కనిపిస్తాయి. ఇవి ముతక ఆకృతి మరియు తక్కువ నీటిని పట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. వేరుశనగ, చిరుధాన్యాలు, జొన్నలు, సజ్జలు, ఆముదం, కరువు పరిస్థితులను తట్టుకోగల కూరగాయలు వంటి పంటలను పండించడానికి ఇసుక నేలలు అనుకూలంగా ఉంటాయి. నేల రకం, నీటి లభ్యత, పంటల ప్రాధాన్యత, మార్కెట్లకు దగ్గరగా ఉండడం వంటి అంశాలపై తెలంగాణలో వ్యవసాయ భూములకు ఉత్తమమైన జిల్లాలు ఆధారపడి ఉన్నాయి. తెలంగాణలో వ్యవసాయానికి ప్రసిద్ధి చెందిన కొన్ని అగ్ర జిల్లాల వివరాలు తెలియజేస్తాను. నిజామాబాద్, నేల రకం సారవంతమైన నలుపు మరియు ఎరుపు నేలలు. పంటలు వరి, మొక్కజొన్న, పసుపు, చెరకు. ఇక నీటి వనరులు వచ్చేసి నిజాం సాగర్ ప్రాజెక్ట్ నుండి సాగునీటి కాలువలతో బాగా అనుసంధానించబడి ఉంది. రెండవది కరీంనగర్. కరీంనగర్ నేల రకం ఒండ్రు నేలలు. పంటలు వరి, మొక్కజొన్న, పత్తి, పప్పు ధాన్యాలు. ఇక జలవనరులు వచ్చేసి గోదావరి నది, శ్రీరామ్ నగర్ ప్రాజెక్ట్. వరంగల్ నేల రకం నలుపు మరియు మెత్తని నేలలు. పంటలు పత్తి మరియు మొక్కజొన్న, మిరప. నీటి వనరులు వచ్చేసి కాకతీయ కాలువ, చెరువుల నుండి నీటిపారుదల సౌకర్యాలు. ఖమ్మం నేల రకం ఇసుక మరియు లోతైన నేలలు. పంటలు పత్తి, వరి, మిరప, మామిడి. నీటి వనరులు గోదావరి నది, నాగార్జున సాగర్ కాల్వలు. మహబూబ్ నగర్ నేల రకం ఎరుపు మరియు నలుపు నేలలు. పంటలు వచ్చేసి వేరుశనగ, వరి, జొన్న, చిరుధాన్యాలు. నీటి వనరులు వచ్చేసి కృష్ణా నది, కల్వకుర్తి ఎత్తిపోతల వంటి ప్రాజెక్టులు. ఆదిలాబాద్ నేల రకం ఎరుపు మరియు నలుపు నేలలు. పంటలు పత్తి, సోయాబీన్, వరి, ఉద్యాన పంటలు. నీటి వనరులు వచ్చేసి పెన్గంగా, ప్రాణహిత నదులు. ఇక చివరిలో రంగారెడ్డి నేల రకం వచ్చేసి మంచి సారమున్న ఎర్ర నేలలు. పంటలు కూరగాయలు, పండ్లు, పూల పెంపకం. పట్టణ మార్కెట్లకు దగ్గరగా ఉండడం వల్ల పంటలు అధిక విలువ కలిగి ఉంటాయి. పైన ఇచ్చిన వివరాల్లో భూమి ఎంపిక కోసం కొన్ని చిట్కాలు. 1. నీటి లభ్యత. నీటిపారుదల వనరులు లేదా బోరుబావి సామర్థ్యానికి దగ్గరగా ఉండడం. 2. నేల నాణ్యత. నిర్దిష్ట పంటలకు సారం మరియు అనుకూలతను అర్థం చేసుకోవడానికి భూసార పరీక్షలు తప్పకుండా నిర్వహించండి. 3. Market connectivity. సమీప మార్కెట్లకు మంచి రోడ్డు కనెక్టివిటీ ఉండేలా చూసుకోవాలి. ఇక ధర వచ్చేసి లొకేషన్, నగరాల సామీప్యతను బట్టి ధరలు మారుతూ ఉంటాయి. హైదరాబాద్కు దగ్గరగా ఉన్న జిల్లాలు రంగారెడ్డి జిల్లా వంటివి అధిక ధరలను కలిగి ఉన్నప్పటికీ అధిక విలువ గల పంటలకు మంచి రాబడిని అందిస్తాయి. పైన చెప్పిన జిల్లాల్లోని గ్రామాల్లో మీరు కొనుగోలు చేసే భూములు మీ ప్రాధాన్యతలను కామెంట్ ద్వారా తెలియజేయండి. నా పరిజ్ఞానం సహకరించిన మేరకు మీకు మరిన్ని లక్ష్య స్థానాలను సూచించే ప్రయత్నం చేస్తాను. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 6.5 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి సాగర్ హైవే నుండి నల్గొండ వెళ్లే రోడ్డులో గుర్రంపూడ్ మండల్లో ఉంది. మెయిన్ రోడ్ నుండి ఇది పూర్తిగా బీటీ రోడ్ బిట్టు. రోడ్డు వైశాల్యం 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వచ్చేసి సుమారు 270 ఫీట్లు ఉంటుంది. ఇందులో ఒక బావి ఉంది, పుష్కలమైన నీటి వనరు. ఇందులో ప్రస్తుతం మిర్చి పంట పండిస్తున్నారు. ORR exit 12 outer ring road నుండి సైట్ వరకు సుమారు 95 కిలోమీటర్ల దూరంలో ఉంది. పూర్తిగా ఎర్రమట్టి భూమి, ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. హద్దులు అన్ని ఫిక్స్ చేసి ఉన్నవి. వ్యవసాయ కార్యకలాపాలకు, ఫామ్ హౌస్ పంట దిగుబడులకు, ఆదాయాలకు అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి.
వీడియోలో చూస్తున్నట్టు భూమి మంచి వ్యవసాయ ప్రదేశంలో ఉంది మరియు అన్ని అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీలు I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం 36 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ధర కొద్దిగా మాత్రమే తగ్గిస్తారు. ప్రాపర్టీ నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.